మిత్రులారా, ఇప్పుడే కల్కి సినిమా చూసొస్తున్నాను. చాలామంది రివ్యూస్లో చాలా గొప్పగా చెప్పారు, అంత లేదేమో అనిపిస్తుంది, కానీ సినిమా బాగుంది. సినిమాలో మూడు నగరాలు, కాశీ, కాంప్లెక్స్, సంభవం, తర్వాత సంబాల. రేపటి కోసం ఓ పోరాటం. కథ ఇలా స్టార్ట్ అవుతుంది. మహాభారతంలో మన అశ్వత్థాముడు కౌరవుల వంశీ వంశస్థుడిని, చిన్న పిల్లోడిని పిండంలోనే చంపేస్తే కృష్ణుడు శాపమిస్తాడు, నువ్వు నీకు మరణం లేదు, కానీ మరణం వరకు నువ్వు చాలా విలవిలలాడతావు, చాలా కష్టపడతావు, మరణం కావాలని నీకు తపన పడతావు. సరే, దీని విముక్తి ఏంటి అంటే, ఎప్పుడైతే ప్రపంచం అష్ట కష్టాలు పడి అన్యాయం అక్రమాలు పెరిగిపోతాయో అప్పుడు నేను తిరిగి కల్కి అవతారం ఎత్తుతాను. ఆ అవతారానికి పుట్టబోయే బిడ్డకు ఒక రక్షణ అవసరం. నీవు రక్షించి నా జన్మకు కారణకుడైతే, I mean నేను జన్మిస్తే అప్పుడు నీ శాప విముక్తి లాగా వస్తుంది అంటే ఆ ఆ రోజు కోసం కొన్ని వేల సంవత్సరాలుగా, అందుకే kalki two eight nine eight A D అని పెట్టారు. కొన్ని వేల సంవత్సరాలుగా అతను బ్రతికే ఉంటాడు. ఇక్కడ ఇప్పుడు ఈ ప్రపంచంలో మూడు ఈ సినిమాలో మూడు నగరాలు చూపిస్తాడు. ఫస్ట్ కాశీనగరం, అది ఒకటి బాగుంటుంది, మిగిలిన అన్నీ చాలా కష్ట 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 కష్టాల్లో ఉంటారు. తర్వాత కాంప్లెక్స్, కాంప్లెక్స్ కలి అనేటువంటి సుప్రీం యాస్కిన్ అతను పరిపాలిస్తూ ఉంటాడు. అతనే ప్రపంచానికి నేనే గొప్ప అనేటువంటి ఆలోచనలో ఉంటాడు. భగవంతుడు ఇంకా లేడు అని, కానీ అతనికి ఏదో చిన్న డౌటు, ఒకవేళ పుట్టే కల్కి అవతారం పుట్టవచ్చు అని. ఆ కల్కి అవతారం పుట్టేదానికి ఎలాంటి మహిళలు వాళ్ళు ప్రెగ్నెన్సీ జన్మనిస్తారని కనుక్కొని ఆ మహిళలు తెప్పించి వాళ్ళను సపరేట్గా ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళను పరీక్షిస్తూ ఉంటాడు, చంపేస్తూ ఉంటాడు అనుమానం వచ్చినప్పుడల్లా. ఇలా చేస్తున్న తరుణంలో దీప దీపికా పడుకునే సుమతి అనేటువంటి క్యారెక్టర్ ఆమె ప్రెగ్నెన్సీ అవుతుంది. ఆమె ప్రెగ్నెన్సీ లోనే బహుశా భగవంతుడు ఉంటాడు అనుకుంటే ఈ సంభవం సంబలం అనేటువంటి ఈ గ్రా ఈ పట్టణం వాళ్ళు వాళ్ళు విప్లవకారులు, వాళ్ళు అక్కడ ఉంటారు. కాపాడాలి ఏమైనా సరే, ఏమైనా కాపాడాలని అక్కడ ఇద్దరు క్యారెక్టర్స్ ఆమె కాపాడే ప్రయత్నంలో ఉంటారు.
ఇప్పుడు ఆమెను ఏదైనా రక్షించాలి అటువంటి అమితాబ్ బచ్చన్ అశ్వత్థామ, భవిష్యత్తు ప్రపంచాన్ని నేనే వేలాలనేటువంటి ఒక పెద్ద క్యారెక్టర్ కమల్ హాసన్. అతను పెద్దగా చూపరు, ఫస్ట్ హాఫ్లో ఒకసారి, లాస్ట్లో ఒకసారి. ఇప్పుడు వచ్చిందంతా ఏంటంటే ప్రభాస్ ఎవరు? ప్రభాస్ ఇంటర్వ్యూలో కామెడీ పీస్ పెట్టేశారు. ఇంటర్వ్యూల తర్వాత తనకు చిన్న కామెడీ పీస్ ఇస్తే నేను కాంప్లెక్స్లో వెళ్ళాలి, అది స్వర్గంలా ఉంటుంది ఆ పట్టణం, నేను ఇంత డబ్బు కట్టి వెళ్ళగలుగుతాను, వాళ్ళ కండిషన్స్ ఒప్పుకుంటాడు. తుదకు ఈ ప్రెగ్నెన్సీ అమ్మాయి పారిపోయింది, ఆమె నువ్వు తీసుకొస్తే నీకు నేను కాంప్లెక్స్లో ప్రవేశం కల్పిస్తామంటే సరే అని, అంటే దాదాపు విలనిజం లాగే ఫీల్ అవుతుంటాడు. ఇక్కడ హీరో అమితాబ్ బచ్చన్, అమితాబ్ బచ్చన్ చాలా బాగా చేశారండి. తుదకు ఆ ఇతను ఆ అమ్మాయిని రక్షించేదానికి, ఆ అమ్మాయిని రక్షించడానికి తీసుకొచ్చారు, ఆ అమ్మాయిని రక్షించడానికి అమితాబ్ బచ్చన్ ప్రయత్నిస్తూ ఉంటాడు. వాళ్ళు ఎవరో ఆమె దగ్గర రాకుండా ఆమెను తీసుకురావాలని ప్రభాస్. కానీ అమితాబ్ బచ్చన్ అజేయుడు ప్లస్ మంచి వీరుడు, అతని ఎదురుగా ప్రభాస్ ఏమి చేయలేడు యాక్చువల్లీ. ఆ తరుణంలో అక్కడ సుప్రీం, ముఖ్యమైన సుప్రీం ఈ యాస్కిన్ మనుషులు ఒక్కసారిగా దాడి చేస్తారు. దాడి చేస్తే ఏ రకంగా వాళ్ళు వీళ్ళ మీద జయం సాధించే ప్రయత్నం చేస్తారు, కానీ చేయలేరు. ఈ ఎండింగ్, ఇదంతా ఎండింగ్ ఉంటుంది. ఇది ఎండింగ్ యాక్చువల్లీ. అంటే మూడు నగరాలు, ముగ్గురు వ్యక్తులు, ఆ భవిష్యత్తు రేపటి కోసం ఆ kalki పుట్టేదానికి వాళ్ళు చేసే ప్రయత్నాలండి. అంటే ఆ ఈ సినిమాలు kalki పుట్టినట్టు చూపరు, భవిష్యత్తులో పుట్టవచ్చు అనే రెండో పార్ట్ కోసం వాళ్ళు వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమాలో అందుకే హీరో పేరు చెప్పకుండానే కథ చెప్పచ్చు, కథ మొత్తం చెప్పచ్చు. అందుకే ఎందుకో కొంతమందికి నచ్చకపోయి ఉండవచ్చు. నాకు కూడా ఏంటి హీరోకి ఇంపార్టెన్స్ ఇంటర్వెల్ వరకు అస్సలు లేదు. ఇంటర్వెల్ వరకు సినిమా ఆవరేజ్. ఇంటర్వెల్ తర్వాత సినిమాలో విశేషాలు ఏంటంటే చాలా గొప్ప విశేషాలు ఉన్నాయి. గో డైరెక్ట్ దర్శకుడు నాగశ్విన్ చాలా బాగా దర్శకుడు చేశాడు. సెకండ్ హాఫ్లో మా నలభై నిమిషాల పాటు ప్రపంచంలోని కొత్త యుద్ధం, బహుశా ట్వంటీ ఎయిట్ నైంటీ ఎయిట్లో బహుశా ఇలాగే ఉంటుందా యుద్ధం అని కొత్త కొత్త వెపన్స్, కొత్త కొత్త ప్రయోగాలు, ఆ కొత్త కొత్త టెక్నిక్స్, రణనీతి కొత్త కొత్తగా ఎలా ఉంటుంది, ఎలాంటి యుద్ధాలు జరుగుతాయి భవిష్యత్తులో అని చాలా చక్కగా ఫార్టీ మినిట్స్ చూపించాడు. ఇంకా మైనస్ ఏంటంటే లాంగ్ షాట్స్, ప్రపంచం అంత మొత్తం ఇన్ ఇండోర్లో తీసినట్టుంది సినిమా. ఒక చోటే లాంగ్ షాట్ చూపిస్తాడు ఆ కాంప్లెక్స్ పక్కన, మిగిలిన మన సమాజం నుంచి కొంచెం వేరుగా ఉంటుంది. ఇంకా చాలామంది సినిమా హాలీవుడ్లో ఉంది ఇట్లా. ఇప్పుడు హాలీవుడ్లో ఉంటే మనం హాలీవుడ్లో డైలీ ఓటీటీలు చూస్తూనే ఉన్నాం.
కొత్త ఏముంది, మనకు మన తెలుగు స్క్రిప్ట్ చూసేటప్పుడు కొత్తగా అనిపిస్తుంది. కాబట్టి సినిమా చాలా బ్రహ్మాండంగా ఉంది నేను. At the same time last forty minutes జరిగిన యుద్ధం యొక్క సీన్స్ ఎక్స్ట్రాడినరీ. ఆ సీన్స్ కోసం జనం వెళ్ళాలి. సామాన్య ప్రేక్షకుడు ఒకసారి చూడొచ్చు. సినిమాల అభిమానం గల వాళ్ళు కష్టపడి రెండుసార్లు చూడొచ్చు, ఇంకా అభిమానులు రెండు మూడు సార్లు చూడొచ్చు తప్ప బాహుబలి కానీ ఇంకేదో కానీ ఇంకేదో కానీ కానీ మించి ఉండకపోవచ్చు. అట్లని వేరే సినిమాలాగా బాగాలేదని చెప్పలేం. సినిమా అబోవ్ ఆవరేజ్, సినిమా చూడొచ్చు. ఎంతో అక్కడక్కడ పాటలు చెప్పుదగ్గ పాటలు, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుంది, పర్వాలేదు. అండ్ చాలా సందర్భాల్లో రోమాలు ఏవడిపోతాయి, అయ్యో బా ఇట్లాంటి సీన్ ఉందా, ఇలా ఉందా, అలా ఉందా అని చెప్పి. దుల్కర్ ఉన్నాడు, విజయ్ దేవరకొండ ఉన్నాడు, ఒక చోట రాజమౌళి ఉన్నాడు, ఒక చోట రామ్ గోపాల్ వర్మ ఉన్నాడు. వాళ్ళ దుల్కర్ పెద్దగా లేదు కానీ బట్ విజయ్ దేవరకొండ ఒక సీన్ చాలా బాగా చేశాడు. నటనలో ముందు మార్క్స్ ఇవ్వాలనుకుంటే అమితాబ్ బచ్చన్కి ఇవ్వచ్చు, ఎక్స్ట్రాడినరీగా అమితాబ్ బచ్చన్ చేశారు. ఆ రెండో స్థానం వదలుచుకుంటేనే ఇంకా దీప దీపికా పడుకునే లేకపోతే ప్రభాస్ వాళ్ళు. అంతేకాని ప్రభాస్ హీరోయిజం ఈ సినిమాలో బాగా తగ్గిపోయింది. అందుకని ఈ సినిమాను చాలా ఆహోహం చెప్పలేము. At the same time cinema మరీ బోరు కొడుతుందని చెప్పలేము. అక్కడక్కడ బోరు కొడుతుంది ఇంటర్వెల్ ముందు, లేకిన్ సినిమా ఒకసారి తప్పకుండా చూడొచ్చు. ఇలాంటి సినిమాలు మన పిల్లలు కూడా తీసుకెళ్ళచ్చు. గ్రాఫిక్స్తో మొత్తం చాలా బాగా చూపించారు, గ్రాఫిక్స్ యుద్ధాలు, ఆ టెంపో, ఆ మ్యూజిక్, అది చాలా సందర్భాల్లో ఒళ్ళు ఉగ్రబాట్లు చేస్తుంది. తప్పకుండా ఒకసారి వెళ్ళి చూస్తారని ఆశిస్తున్నాను. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.